భక్తి చేస్తామంటే, దేవుడు వెంబడిస్తామంటే రోషం కలిగి మనం వెంబడించాలి. ఉన్నారు అటువంటి వారు? షద్రకు, మేషాకు, అబేద్నెగో లాంటి వారు ఇక్కడ ఉన్నారా? దానియేలు వంటి వారు ఇక్కడ ఉన్నారా? రోషం తెచ్చుకుందాం, రోషం తెచ్చుకుందాం. అగ్నిగుండంలో పడేస్తారా? పడేయండి. కానీ మా దేవునికి విరోధమైన పని ఏ ఒక్కటి మేము చెయ్యము. సింహాల బోన్లో పడేస్తారా? పడేయండి. కానీ మా దేవునికి ఇష్టం లేనిది ఏది కూడా మేము చెయ్యము. దేవుడు మాకు చెప్పిన పని చెయ్యకుండా ఉండలేము. కావాలండి దేవునికి అటువంటి వారు కావాలి, అటువంటి వారు కావాలి. ఉన్నారు ఇక్కడ? ఎస్తేరు వంటి వారు ఉన్నారా? రూతు వంటి వారు ఉన్నారా? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. ఇక నుంచి మరణం తప్ప నిన్ను నన్ను ఏది కూడా ఎడబాయదు అని దేవునితో తీర్మానం తీసుకునే వారు ఇక్కడ ఉన్నారా? కావాలండి, అటువంటి వారు కావాలి. ఏదో అల్లాటప్ప భక్తి చేసేవారు కాదండి దేవుడికి. శ్రమొస్తే తొలగిపోయేవారు కాదండి. దేవునికి కావలసింది చిన్నతన భయాలకి లొంగిపోయేవారు కాదండి, ప్రలోభాలకి లొంగిపోయేవారు కాదండి. రోషం కలిగిన వారు కావాలి, వైరాగ్యం కలిగిన వారు కావాలి. ఏదేమైనా సరే నేను ప్రభునే వెంబడిస్తాను అనేటువంటి వారు కావాలి. ఉన్నారండి?